Kavali MLA Ramireddy Pratap Kumar రెడ్డిని మూడవసారి గెలిపించాలని కోరుతూ స్థానిక 32వ వార్డులోని వడ్డిపాలెంలో ఆయన అల్లుడు అఖిలేష్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. వడ్డిపాలెంలో దశాబ్ద కాలంగా ఉన్న లో వోల్టేజీ సమస్యతో పాటు రోడ్లు నిర్మించిన ఘనత కూడా కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. MLA ప్రతాప్ కుమార్ రెడ్డి అల్లుడు అఖిలేష్ రెడ్డి పాల్గొన్న ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు వేముల చెన్నకేశవ నాయుడు, బొగ్గవరపు శ్రీనివాసరావు, లక్ష్మణ్, కొండలరావుతో పాటు MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సోదరుడు సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొగ్గవరపు శ్రీనివాసరావు, లక్ష్మణ్ మాట్లాడుతూ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి గెలిపించేందుకు 32 వార్డులోని వడ్డిపాలెం ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
ముందు రెండు ముక్కలు మాట్లాడు. ఈరోజు
శతాబ్ది కాలం నుంచి మా వడ్డిపాలెంలో లో వోల్టేజ్ సమస్య ఉండింది. ఆ సమస్యను తీర్చిన MLA గారు మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అలాగే మన గడప గడపకు వచ్చినప్పుడు మన రోడ్లు చూసి ఎమ్మటనే శాంక్షన్ చేసి రోడ్లన్నీ వేపించిన మన ప్రతాప్ రెడ్డి గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి వార్డు తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అసెంబ్లీ ఎలక్షన్లు ప్రచారంలో భాగంగా 32వ వార్డు అయినటువంటి వడ్డిపాలెంలో మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అల్లుడు గారు అఖిలేష్ గారు వారి సారథ్యంలో పరిశీలకులుగా నేను, నిర్వాహకులుగా వేముల చెన్నకేశవనాయుడు ఆధ్వర్యంలో ఇక్కడ ఇన్ఛార్జీలైనటువంటి పల్లపు కొండలు, సల్లా లక్ష్మణ, మోహన్, అహ్మద్, వెంకటేష్ వీళ్ళందరూ కలిసి, మాల్యాద్రి వీళ్ళందరూ కలిసి కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. 32వ వార్డులో ఎన్నో పనులు ప్రతాప్ రెడ్డి కుమార్ చేత చేర్చుకున్నారు. రీసెంట్గా ఈ సిమెంట్ రోడ్లు కూడా బండియి, స్ట్రీట్ లైట్లు బండియి. వీటన్నిటి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పనులేని మేము గర్వంగా చెప్తున్నాము. అంతేకాకుండా రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని గెలిపించి మీ ప్రజలందరూ కూడా ఆదరించి ఆశీర్వదించాలని మేము కోరుకుంటూ ఈరోజు ఈ భాగంలో మేము వస్తానందరం బయలుదేరాము. మీ ఆదరణ చూస్తూ ఉంటే ఖచ్చితంగా 32వ వార్డు మెజార్టీ కొడతామని చెప్పేసి మేము గర్వపడతా ఉన్నాము. ఎన్నో పార్టీలు వస్తుంటాయి, ప్రలోభాలు పెడుతుంటారు. ప్రలోభాలకు లొంగకండి, అభివృద్ధికి చోటు ఇవ్వండి. దయచేసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా కావలికి రావాలని మీరందరూ ఆశీర్వాదం కోరుతున్నాము.